చాలామంది ఇప్పుడు ఫీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు. జరిగిపోయిన దాన్ని తిరిగి తీసుకురాలేము కదా! మనం మాట్లాడే ప్రతి మాటకి విలువ ఉంటుంది. అలానే మన మాట ప్రతి మాట కూడా ఫ్యూచర్‌లో దీన్నే రిపీట్ చేస్తా ఉంటారు. మనల్ని అడుగుతా ఉంటారు. ఎందుకంటే మనం ఇప్పుడు మాట్లాడిన మాట ఎన్ని రోజులకైనా ఇక్కడ <chuckles> ఉండిపోతుంది కాబట్టి యూట్యూబ్‌లో. మనం ఫ్యూచర్‌లో ఎవరైనా సరే దాన్ని మళ్ళీ వెనక్కెళ్ళి చూడాలనుకుంటే చూస్తారు. అక్కడ ఏమైనా తప్పులు మాట్లాడితే దాన్ని కట్ చేసి మనకైతే చూపిస్తా ఉంటారు. ఇప్పుడు అదే జరుగుతుంది పోసాని విషయంలో. అలానే హ్మ్, ఆహ్, వాళ్ళ అమ్మాయి శ్రీరెడ్డి విషయంలో కావచ్చు, మిగతా సోషల్ మీడియా ఎవరైతే మెయిన్ మెయిన్ ఫేమస్ ఉన్నారో వాళ్ళందరి మీద కూడా అయితే కేసులైతే ఆల్రెడీ నమోదవుతున్నాయి. అలానే శ్రీరెడ్డి మీద కేసు నమోదైంది. ఆల్రెడీ అరెస్ట్‌కి సిద్ధం చేస్తున్నారు. అలానే పోసాని భయపడి ముందే ప్రెస్ మీట్ పెట్టడం చూసాం. పోసాని అంతకుముందు ఎంత దారుణంగా మాట్లాడడం చూసాం. ఆ నా కొడుకులు, ఈ నా కొడుకులు అని కొంచెం చాలా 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 నేను జస్ట్ కొడుకుల వరకే మాట్లాడాను. ఇంకా చాలా దారుణమైన మాటలైతే ఆయన మాట్లాడడం చూసాం. పోసాని గారైతే అప్పుడున్న ఆహ్, వైసీపీ అధికారంలో ఉంది కాబట్టి ఆ అధికార బలమా లేకుంటే ఆ అధికారం పొగరా లేకుంటే దేనివల్లో గాని శ్రీరెడ్డి కావచ్చు చాలా విచ్చలవిడిగా అయితే వాళ్ళు మాట్లాడడం చూసాం. ఆహ్, ఇంకా శ్రీరెడ్డి అయితే పీక్కోమని కూడా అనడం చూసాం మనమైతే. ఇలా రకరకాలుగా అయితే వాళ్ళైతే చాలా దుర్భాషలు అయి మనం పలకడానికి కూడా నలుగురిలో పలకడానికి కూడా ఇబ్బంది పడే విధంగా అయితే ఆ దుర్భాషలుంటాయి. వాళ్ళు డైరెక్ట్‌గా సోషల్ మీడియా డైరెక్ట్‌గా మాట్లాడడం చూసాం. వాళ్ళ వాళ్ళ ఫ్యాన్స్‌కి ఉత్సాహం కోసమా లేకుంటే పార్టీలో మనం ఒక ఉన్నామని గుర్తింపు కోసమని వాళ్ళైతే అప్పుడు చాలా ఉత్సాహంగా మాట్లాడడం చూసాం. ఇప్పుడు కేసులు ఎఫ్ఐఆర్ ఫెయిల్ అవుతు ఫైల్ అవుతా ఉన్నాయి. ఒకతను అప్పుడు పరిటాల శ్రీరామ్ మీన ఏదైతే ఎలిగేషన్ చేశాడో అతన్నైతే ఆహ్, ఇప్పుడు అతను ఏదైతే ఆహ్, మెయిన్ రోడ్‌లోకొచ్చి హ్మ్, రచ్చ రచ్చ చేయడం చూసాం. పరిటాల శ్రీరాముని రా రారా కొడక బిరకా అని చాలా అదే తెలిసింది కదా! ఆ లాంగ్వేజ్ వాడుతా ఉంటారు. ఆ బూతులనేవి వాడి అతన్నైతే చేయడం చూసాం. ఇప్పుడు అతను పశ్చాత్తాప పడుతున్నాడు. ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది. మన జీవితం నాశనం అయిపోతుంది. మనం ఏ జాబ్‌కెళ్ళాలన్నా ఎక్కడికెళ్ళినా సరే ఈ ఈ కేసులు ఉన్నాయా లేదని చెక్ చేస్తా ఉంటారు. గవర్నమెంట్ జాబ్ వాటికైతే మనం ఇబ్బంది పడుతున్నా అతన్ని వాపోతూ ఉన్నాడు. ఈ తప్పు మీరు చేయొద్దు బ్రదర్స్. వాళ్ళు డ- వాళ్ళ డబ్బున్నోళ్ళు, డబ్బున్నోళ్ళు ఏదైనా చేయగలుగుతారు. మనం జస్ట్ సామాన్యులం అని అతనైతే వాపోతూ ఉన్నాడు. అప్పుడు మరి అంత అధికార పొగరుతోటి మాట్లాడిన అతను ఇప్పుడు మళ్ళీ ఆహ్, ఇలా కొంచెం అధికారం పోంగానే ఇలా అయితే మాట్లాడడం చూసాం. కాబట్టి అధికారం శాశ్వతం కాదు. మాటలే శాశ్వతం. ఆహ్, ఎందుకంటే మాటలు ఇప్పుడు మాట్లాడిన మాటలు ఎప్పుడు మనకు కనబడుతూనే ఉంటాయి. అధికారం మారుతూ ఉంటుంది. అధికారం ఉన్నప్పుడు ఒక మాటలు, అధికారం లేనప్పుడు ఒక మాటలు కాకుండా మనం హుందాగా ప్రశ్నించే తత్వం కరెక్ట్‌గా నేర్చుకోవాలి. ఆహ్, మీరు అరిసి బూతులు తిడితే మనమైతే ఫేమస్ అవుతామని అనుకుంటే ఆహ్, ఇప్పుడు పరిస్థితి శ్రీరెడ్డికి వచ్చిన పరిస్థితి, పోసానికి వచ్చిన పరిస్థితి, ఆహ్, అతనికి వచ్చిన పరిస్థితి, ఇంకా మిగతా సోషల్ మీడియా చాలామంది ఎదుర్కొంటున్నారు. ఎవరైతే బూతులు తిట్టారో వాళ్ళందరూ ఇప్పుడు వాళ్ళ మీద కేసులు నమోదు కావడంతోటైతే చాలా ఇబ్బందులైతే ఎదుర్కొంటా ఉన్నారు. ఆహ్, ఓవరాల్‌గా చూస్తే ఆహ్, చాలా ఇబ్బందులైతే ఎదుర్కొంటా ఉన్నారు. ఇది మరి పరిస్థితి. ఆహ్, దీన్ని బట్టి మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇప్పటికైనా సరే, ఇప్పటికి నేను చెప్పేది ఏంటంటే టీడీపీ గాని, జ జనసేన గాని ఎవరైనా సరే మీరు జగన్మోహన్ రెడ్డికి సంబంధించి గాని, లేకుంటే వాళ్ళ ఎమ్మెల్యేలకు సంబంధించి గాని, వాళ్ళ ఎంపీలకు సంబంధించి గాని, లేకుంటే వాళ్ళు మాజీ ఎమ్మెల్యేలకు సంబంధించి గాని ఎవరి గురించి కూడా బూతులు మాట్లాడకూడదు. వాళ్ళు ఆ రోజు అన్న మాటలను మీరు ఎత్తి చూపండి, వేలెత్తి చూపించండి. అంతకు మించి తప్ప మీరు మాట్లాడకూడదు. ఇప్పుడు నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మంచి హుందాగా వచ్చి ప్రెస్ మీట్ పెట్టి వాటి గురించి మాట్లాడడం చూసాం. బడ్జెట్ సమావేశాలు ఏదైతే వాళ్ళు హామీలు పెట్టారో అది నెరవేర్చకపోవడం గురించి మాట్లాడారు. వెరీ గుడ్, బాగుంది. అంతవరకు మనం మాట్లాడాలి. కార్యకర్తలు కూడా లేకుంటే వాళ్ళ సోషల్ మీడియా కూడా అంతవరకు మాట్లాడితే బాగుంటుంది. ఇది అన్ని అన్ని పార్టీలకు వర్తిస్తుంది. టీడీపీ కాదు, జనసేన కాదు, వైసీపీ కాదు, అన్ని పార్టీలకు వర్తిస్తుంది. మన ఫ్యూచర్ అనేది మనం ఇరకాటంలో పెట్టుకోకుండా ఉండాలంటే మనం మాట్లాడే మాట చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. అడిగే ప్రశ్న కరెక్ట్గా అడగాలి. అది ఎదుటి వాళ్ళకి కూడా కరెక్టే అడిగాడు కదా అని అనిపించాలి. అప్పుడే మనం సక్సెస్ అయినట్టు. మనం బూతులు తిడితే మన ఫ్యాన్స్కి ఆనందంగా ఉంటుందేమో కానీ, అంటే మన పార్టీ వాళ్ళకి ఆనందంగా ఉంటుందని ఎదుటి పార్టీ వాడికి కోపం వస్తుంది. వాడికి టైం వచ్చినప్పుడు కొడతాడు. ఇప్పుడు అదే జరుగుతుంది శ్రీరెడ్డికి, పోసానికి అయితే. ఇప్పుడు అంతకుముందు వైసీపీలో ఉన్నారు, ఇప్పుడు కూడా వైసీపీలో ఉన్నారు. ఇప్పుడు టీడీపీ అధికారంలో వచ్చింది కాబట్టి గట్టిగా కొడుతున్నారు. కొట్టించుకోవాల్సి వస్తుంది, ఇంకేం చేయలేం, వేరే ఆప్షనే లేదు. ఈ నాలుగేళ్ల పాటు వాళ్ళైతే భరించాల్సి ఉంటుంది. క్షమాపణలు అడిగినప్పటికీ పారిపోయి ఎక్కడ దాక్కున్నా సరే ఖచ్చితంగా వెంటాడుతూనే ఉంటారు.